గణపతి బప్ప మీదన్నలకు ఆకలి అవుతున్నట్టుంది. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి 11వ వార్డులోని ఆదర్శనగర్ కాలనీలో vinayakachavithi పర్వదినం సందర్భంగా ఏర్పాటు చేసిన గజవదనుడికి నవరాత్రోత్సవాల 5వ రోజు ఆదివారం భక్తులు అత్యంత భక్తి ప్రపత్తులతో పూజలు జరిపారు. ఆదర్శనగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కె శంకర్ ఆధ్వర్యంలో శ్రీమాన్ మల్లేశం పంతులు వైదిక పర్యవేక్షణలో స్థానిక మహిళలంతా కలిసి ఏకదంతుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మోదక ప్రియుడికి 51 రకాల నైవేద్యాలను నివేదన చేశారు. సుమారు 50 మంది మహిళలు ఒకే సమయంలో ఆది పూజితుడికి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. ఆదర్శనగర్ కాలనీలో విఘ్నేశ్వరుడికి ఎంతో వైభవంగా జరిగిన పూజలలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు ఆశీస్సులు అందించిన అర్చకస్వాములు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం వక్రతుండుడికి నివేదించిన నైవేద్యాలను ప్రసాదంగా భక్తులకు వితరణ చేశారు. చూసేందుకు రెండు కండ్లు చాలవేమో అన్నంత గొప్పగా జరిగిన గణనాథుని పూజా కార్యక్రమంలో స్థానిక కాలనీ వాసులు ప్రశాంత్ రెడ్డి, మల్లారెడ్డి, నర్సింగ్, శ్రీనివాస్, మల్లప్ప, వెంకటేశం, రవికిరణ్, జై చంద్రశేఖర్, ఆనంద్, రాజ్ కుమార్, శివ, నారాయణ రెడ్డి, మారుతి, నరసింహారాజు, జంగం శివ, తుకారాం, రమేష్తో పాటు వివిధ కాలనీల నుండి భక్తులు పాల్గొన్నారు. అనంతరం భజనలు, మహిళల కోలాటాలు, చిన్నారుల నృత్యాలు, భగవన్నామ స్మరణల నడుమ పార్వతి నందనుడిని గంగమ్మ ఒడిలోకి చేర్చి ఘనంగా nimajjanam చేశారు. దీంతో ఆదర్శనగర్ కాలనీ ఆధ్యాత్మిక సందడితో కనిపించింది.
ఆగు బిడ్డ, ఎంట కాదు ఎంట కాదు.
మల్లేలా మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీయరే జేజేలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిత్తరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అత్తరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీయరే జేజేలు పాడరే. మనదైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు, మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీయరే జేజేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే, అనురాగాన్న పూర్ణమ్మకు హారాతులీయరే మంగళహారాతులీయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీయరే జేజేలు పాడరే జేజేలు పాడరే.
కరివదనా సదనునికి కాంతి మంగళం, దివిసుత ప్రియ తనయుడికి దివ్య మంగళం. కరివదనా సదనునికి కాంతి మంగళం, దివిసుత ప్రియ తనయునికి దివ్య మంగళం. జయ మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. పరమాత్మా ఇదిగో పరం జ్యోతి మంగళం, ప్రథమ పూజలందుకో పవనాంగ మంగళం. పరమాత్మా ఇదిగో పరం జ్యోతి మంగళం, ప్రథమ పూజలందుకో పవనాంగ మంగళ. జయ మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని
నగర్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహిళలందరూ కలిసి 51 రకాల వంటకాలతో ఈరోజు నివేదన చేయడం జరిగింది. మహిళలందరికీ మా ఆదర్శ కాలనీ తరఫున ధన్యవాదాలు. మరియు ప్రతి సంవత్సరం కూడా మన వినాయక పండుగను ఘనంగా నిర్వహించాలని మా మహిళలను మరియు మా సభ్యులందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మన పగలు రాత్రి అనకుండా ఆర్నిశలు కష్టపడినటువంటి సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మా కాలనీ తరఫున కాలనీపై ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.